మన AAG team short film పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలిభాగస్తులు కండి.
డాడీ క్యారీ ఇచ్చేసావా?
ఇచ్చేసానమ్మా. డాడీకి బాగాలేనప్పుడు పనిలోకి ఎందుకు వెళ్ళారమ్మా? అక్కడ బత్తాలు మోస్తుంటే చూడలేకపోయాను, అంతలా కష్టపడుతున్నారు.
డాడీ పనిలోకి వెళ్ళి 4 రోజులు అయిందమ్మా. కొంచెం ఈ రోజు ఏదో బాగుందని వెళ్ళారు. డాడీ పనిలోకి వెళ్ళకపోతే మన అవసరాలు ఎలా తీరుతాయి? స్కూల్కి వెళ్ళాలి కదా, రెడీ అవ్వు, టైం అవుతుంది.
ఈరోజు స్కూల్కి వెళ్ళనవసరం లేదమ్మా.
యా, ఎందుకు?
మొన్న ఎగ్జామ్ రాస్తానని ఫీజు కట్టాను కదమ్మా, అది రేపే. ఈరోజు ఇంటికాడ ఉండి చదువుకోమన్నారమ్మా. ఏదేమైనా సరే ఈరోజు చక్కగా చదువుకుని రేపు ఎగ్జామ్ రాస్తానమ్మా. ఆ ఎగ్జామ్స్లో కనుక మంచి మార్క్స్ వస్తే డాడీ నన్ను కష్టపడి చదివించిన అవసరం ఉండదు. ఇక నుంచి నా చదువుకయ్యే ఖర్చు అంతా వాళ్ళే పెట్టుకుంటారమ్మా. అప్పుడు నన్ను మంచిగా చదువుకుని పెద్ద జాబ్ తెచ్చుకుంటాను, బోళ్ళంత జీతం వస్తుంది. అప్పటి నుంచి డాడీ ఎండలో కష్టపడే పనే ఉండదు, మన కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ ఎగ్జామ్ ఎప్పుడు పెడతారా, ఎప్పుడు రాస్తానా, ఎప్పుడు మంచి మార్కులు వస్తాయని ఎంతో ఎగ్జైట్మెంట్గా ఉన్నానమ్మా.
అలాగే నాన్న, ఇల్లు చదువుకో.
సరేనమ్మా.
ఏంటి వచ్చినోడు ఏడుస్తున్నట్టున్నాడు? ఎనోషు, ఎందుకు ఏడుస్తున్నావు? ఎనోషు, ఎందుకు ఏడుస్తున్నావా? ఏమైంది?
ఏం కాదమ్మా, మొన్న ఫీజు కట్టి ఎగ్జామ్ రాశాను కదా, దాంట్లో 5 మార్కులు తక్కువ వచ్చినాయి. అన్ని ప్రశ్నలకి ఆన్సర్ రాశాను. 5 మార్కులు ఎందుకు తక్కువ వచ్చినాయి అమ్మా? నాకు మార్క్స్ ఎందుకు తగ్గినాయి అమ్మా?
అందుకు ఏడుస్తున్నావా? అలా బాధపడకూడదు ఎనోషు, ఫెయిల్ అయితే ఏడుస్తారా?
ఆ ఎగ్జామ్లో పాస్ అయితే డాడీ ఇంతలా కష్టపడి నన్ను చదివించిన అవసరం లేదు అనుకున్నాను. ఇంకా నేను చదవాలనుకున్నా చక్కగా చదువుకోవచ్చు అనుకున్నా. మంచి జాబ్ తెచ్చుకోవాలని ఎంతో ఆశపడ్డాను.
అలా బాధపడకూడదు నాన్న. మన జీవితంలో వైఫల్యం ఎదురైతే అది ఓటమి కాదు, అది విజయం పొందుకోవడానికి ఒక అనుభవం. మళ్ళీ సంవత్సరం ఎగ్జామ్ పెడతారు కదా, అప్పుడు రాద్దు గనిలే, బాధపడకు, అలా ఏడవకు.
అసలే డాడీ దగ్గర డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నారు. ఈ పరిస్థితుల్లో డాడీ దగ్గర డబ్బులు అడిగి ఫీజు కట్టి మరీ ఎగ్జామ్ రాశాను. ఇప్పుడు డాడీ ఏమంటారు నన్ను?
డాడీ ఏమనరు నాన్న, నీ ప్రయత్నం నువ్వు చేసావు, ఎందుకో మరి మార్కులు తక్కువ వచ్చినాయి, దేవుని చిత్తం కాదేమో, నువ్వేం బాధపడకు. 2 వారాల క్రితం సండే స్కూల్లో నీకు ఇచ్చిన కంఠస్థ వాక్యం గుర్తుందా? కీర్తన గ్రంథం 37:4.
యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును.
ఈ లోకంలో మనం దేన్ని బట్టి అతిశయించి సంతోషించినా అది చివరికి మనకి దుఃఖాన్నే మిగులుస్తుంది. చదువును బట్టో ఉద్యోగాన్ని బట్టో వాటి వలన వచ్చే జీతాన్ని బట్టి సంతోషించడం కాక దేవుని యందు సంతోషించాలి. ఎందుకంటే మన హృదయ వాంఛ తీరాలంటే దేవుని బట్టి సంతోషించాలి. దేవుని బట్టి సంతోషించినప్పుడు ఆయన చిత్తానుసారంగా జీవిస్తాము, ఆయన చిత్తానుసారంగా ప్రార్థిస్తాము. గనుకే ఆయన మన హృదయవాంఛను తీరుస్తాడు.
అంటే దేవుని కన్నా ఎక్కువగా ఎగ్జామ్ను బట్టి నేను సంతోషించానంట అమ్మా.
ఏమోనన్నా, ఒక్కసారి నువ్వే ఆలోచించుకో, నీకే అర్థమవుతుంది.
అవునమ్మా, ఈ ఎగ్జామ్ రాస్తే ఇక నా జీవితానికి తిరుగుండదు అనుకున్నాను. ఫ్రీగా చదువుకోవచ్చు అనుకున్నాను. ఈ ఎగ్జామ్ను బట్టి పెద్ద అయ్యాక మంచి జాబ్ వస్తుంది, డబ్బులు బాగా సంపాదించవచ్చు అనుకున్నాను. కానీ ఇవన్నీ దేవుడు మనకి ఇవ్వకుండా ఎలా వస్తాయమ్మా? రావు కదా.
అవును నాన్న, మనకన్నీ అనుగ్రహించేది దేవుడే. అందుకే దేవుని యందు సంతోషిందాం, దేవుని యందు ఆనందిందాం.
సరేనమ్మా.
నడు పద, వెళ్ళి స్నానం చేయి.
Praise the lord. అందరికీ ప్రభునామములో వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయంలో ఆశ కలిగి, కోరిక కలిగి అనేక సందర్భాల్లో పరుగు పెడతా ఉంటాం. ఏమైనా సరే దాన్ని సంపాదించుకోవాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కూర్చున్నా, నిలుచున్నా, నడుస్తున్నా, చివరికి నిద్రపోతున్నా దాని గురించి ఆలోచిస్తూ ఏమైనా సరే అది నాకు కావాలి, నేను దాన్ని కలిగి ఉంటే ఎంత బాగుంటుంది అని దాన్నే తలుచుకుంటూ అది పొందుకుంటే ఎంత సంతోషంగా ఉంటుందో అని ఊహిస్తూ ఊహల్లో ఉంటూ ఉంటాం. ఈ సందర్భంలో మనం చేసే తప్పు ఏంటంటే, ఆనందించవలసిన దాని యందు కాకుండా ఆనందించకూడని దాని యందు ఆనందిస్తూ ఉంటాం. ఇల్లు కావచ్చు, వాహనం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, జీతం కావచ్చు, ఏదైనా కానివ్వండి, వాటి యందు మాత్రమే మనం సంతోషిస్తే ఉన్నప్పుడు సంతోషిస్తాం, లేనప్పుడు దుఃఖపడతాం, బాధపడతాం, నాకు లేదు అని. కానీ భక్తుల జీవితాలు మనం గమనిస్తే దేవుని యందు సంతోషించిన వారు ఏమున్నా లేకపోయినా సంతోషంగా బ్రతికారు, ఆనందంగా బ్రతికారు. ప్రభుని స్తుతిస్తూ జీవితాంతం విశ్వాసంతో భక్తి శ్రద్ధలు కలిగి నిత్యము సంతోషిస్తూ బ్రతికారు. దానికి కారణం వాళ్ళు దేవుని యందు సంతోషించారు. అదే వాక్యం చెప్తా ఉంది. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 4వ వచనంలో, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛను తీర్చును. మనము దేవుని యందు సంతోషించేవారిగా, ఆనందించేవారిగా ఉండాలి. అలా దేవుని యందు మనం సంతోషించినప్పుడు దేవుని చిత్తాన్ని నెరవేర్చగలుగుతాం. ఆయన వాక్యాన్ని హృదయంలో కలిగి వాక్యాన్ని ప్రేమిస్తూ వాక్యానుసారంగా జీవిస్తాం. అప్పుడు వాక్యం అంటుంది కదా, దేవుని యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన తీరుస్తారట. నిజమే, మన ఆశ తీర్చబడాలి అంటే, మనం ఆశించింది పొందుకోవాలంటే దేవుడు చెప్పినట్లుగా మొదట నా నీతిని రాజ్యాన్ని వెదకండి అని చెప్తా ఉంటాడు.
ఆయన నీతిని రాజ్యాన్ని వెతుకుతూ దేవుని యందు సంతోషిస్తూ ఆయన వాక్యాన్ని హృదయంలో మనం కలిగిన వారిగా ఉంటే మన హృదయ వాంఛ ఆయన తీరుస్తారు. నీవు మంచినే కోరుకుంటూ ఉండొచ్చు, మంచి జరగాలని ఆశపడుతూ ఉండొచ్చు, కానీ ఆ మంచి దేవుని ద్వారానే జరుగుతుంది, దేవుని మూలంగానే జరుగుతుంది. కాబట్టి నిరంతరం దేవుని యందు ఆనందిందాం, దేవుని యందు సంతోషిందాం. ఈ లోకంలో దేనిని బట్టి సంతోషించినా అది అశాశ్వతమే. అది ఉన్నంతకాలమే మనం సంతోషిస్తాం, లేనప్పుడు చాలా బాధపడతాం. అదే దేవుడైతే మనతో నిత్యము ఉండేవాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని యందు సంతోషించు, ఎప్పుడూ నవ్వుతూ ఉంటావు. అట్టి కృప దేవుడు అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేస్తూ దేవుని మీద ఆధారపడదాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడు మహోన్నతుడు అని మా తండ్రి, గొప్ప దేవుడా, నీ ఘనమైన అతి శ్రేష్టమైన నామానికి వందనాలు. నిరంతరము నీ యందు ఆనందించగలిగిన విశ్వాస జీవితాలు మాకు దయచేయండి. ఈ లోకంలో ఉన్న వాటిని బట్టి కాక నీవు మాతో ఉన్నావని, నీవు మమ్మల్ని నడిపిస్తావని, నీవు మాకు సహాయం చేస్తావని నిరంతరం నిన్ను ఆశ్రయిస్తూ నీ మీద ఆధారపడుతూ నిన్ను నమ్ముకుంటూ ఆనందించగలిగిన జీవితాలు మా అందరికీ దయచేయండి. అయ్యా, ఈ షార్ట్ ఫిలిం చూస్తూ వాక్యాన్ని వింటున్న బిడ్డలు ఎవరైతే వేదనలో ఉన్నారో, దుఃఖపడుతున్నారో వారికి గ్రహింపును మీరు కలిగించి వారి దుఃఖం నుండి విడిపించి వారు ఆశిస్తున్న ఆ ఆశ తీర్చబడినట్లుగా నీయందు ఆనందిస్తూ సహాయాన్ని పొందుకొనగలిగినట్లుగా మా అందరి ఎడల మీరే ఉన్నతమైన కృపను చూపించమని, నీ సహాయాన్ని అనుగ్రహించమని, ప్రతి ఒక్కరిని నీ కృపతో దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.